కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని నల్లగొండ గ్రామంలో సర్వే నంబర్లు నూట ఎనభై ఆరులో ఏ వన్ పది గుంటల సర్వే నంబర్ నూట ఎనభై ఏడులో కబ్జాకు గురైన ఏ టూ పది గుంటల ప్రభుత్వ భూమి వెంటనే స్వాధీనం చేసుకోవాలని కోరుతూ బాధితులు ఈరోజు ప్రజావాణిలో కలకుంట్ల శ్రీపతిరావు ఫిర్యాదు చేశారు. గత నలభై సంవత్సరాల రెవెన్యూ పహాణీ రికార్డులు సూచిస్తున్నవి. ఆర్ఏ మోకా విచారణలో గ్రామస్తులు తమ వాగ్మూలం రాతపూర్వకంగా ఇచ్చినారని అన్నారు. కాగా నేడు అట్టి భూమిని కె శ్రీరామరావు, కాల్వ సరిత అను వ్యక్తులు కబ్జా చేశారని అన్నారు. దాదాపుగా పది ఫిర్యాదులు ప్రజావాణిలో ఇచ్చిన తదుపరి కలెక్టర్ ఆదేశాల మేరకు ఆర్డీఓ విచారణకు వచ్చారని అన్నారు. కానీ ఎంఆర్ఓ తిమ్మాపూర్లో ఆర్డీఓని తప్పుదోవ పట్టించినారన్నారు. కబ్జాదారులకు అనుకూలంగా వ్యవహరించినారు. ఆర్డీఓని కబ్జాకు గురైన స్థలం దగ్గరకు కూడా పోనివ్వకుండా ఎలాంటి డాక్యుమెంట్లు చూపించకుండా కబ్జాదారులు అనుచరులు దౌర్జన్యంగా గొడవలు సృష్టించారని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఆర్డీఓ ఎలాంటి విచారణ రికార్డులు పరిశీలన, మోకా పరిశీలన చేయకుండానే వెనుదిరగటం జరిగిందన్నారు. కావున మా మనవి ఏమనగా నెంబర్ నూట ఎనభై ఆరులో ఏ వన్ పది గుంటల సర్వే నంబర్లోని ఏ అలాగే నూట ఎనభై ఏడులో ఏ టూ పది గుంటల కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ భూమిని రికార్డుల మోకాపైన పోలీసు రక్షణతో జిల్లా రెవెన్యూ అధికారితో విచారణ జరిపించి అట్టి ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి స్వాధీనం చేయవలసినదిగా కోరారు.
నల్లగొండ గ్రామంలో వన్ ఎయిటీ సిక్స్ సర్వే నంబర్ల ఎకరా పది గుంటల ప్రభుత్వ భూమి ఉంది. మరియు వన్ ఎయిటీ సెవెన్ల ఎకరా రెండు ఎకరాల పది గుంటల ప్రభుత్వ భూమి ఉంది. దీన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోమని మేము ఎప్పటి నుంచో కోరుతున్నాము. ఎన్నో ప్రజావాణిలో ఎన్నో పిటిషన్స్ ఇచ్చినాము. కానీ ఈ కబ్జాదారులు ఏం చేస్తారంటే రౌడీలను పెట్టుకొని దౌర్జన్యంగా ఆ భూమి భూమిని ఆక్రమించుకోవడం జరిగింది. అయితే చాలా రోజుల ప్రయత్నం పిదప మొన్న కలెక్టర్ అమ్మగారు ఆర్డీఓ గారిని ఎంక్వైరీ ఫీల్డ్ మీదకి పంపించిండ్రు. ఎంక్వైరీకి వస్తే ఈ మన తిమ్మాపూర్ ఎంఆర్ఓ శ్రీనివాస్ రెడ్డి గారు అవుట్ రైట్గా కబ్జాదారులతోటి కుమ్మక్కై ఆర్డీఓ గారిని కనీసము ఆ కబ్జాకు గురైన స్థలం కాడికి కూడా బోనియకుండా ఆ కబ్జాదారులు ఒక గూండాలను పెట్టేసి ఒర్రంగానే ఇష్టం ఉన్నట్టు దౌర్జన్యంగా ఒర్రంగానే ఆర్డీఓ గారు వెనుదిరిగి వెళ్ళిపోయారు.